అన్యాయం ఎంత శక్తివంతమైందైనా అది చివరకు ధర్మం ముందు నిలవగలదా? అన్యాయంగా సీతను అపహరించిన రావణ గర్వం నశిస్తుందా? రాక్షసరాజు రావణుడి దశముఖాలు కూలిపోతాయా? ధర్మ సంరక్షకుడు రాముడి శౌర్యం ఎలా ఎదుర్కొంది? పరస్త్రీ మోహం క్షమార్హం కాదనే సందేశంతో సాగే రామాయణంలోని నేటి భీకర ఉత్కంఠభరిత ఘట్టమే పతాక ఘట్టానికి చేరిన రామరావణ సమరం, రాముని అసమాన శౌర్యం, రావణ సంహారం. అనగనగా అది త్రేతాయుగంలోని రామరావణ యుద్ధం అప్రతిహతంగా సాగుతున్న సమయం. వానరులారా, ఇక మీరెవ్వరూ యుద్ధం చేయకండి, అలా నిలబడి చూస్తూ ఉండండి, రాముడో రావణుడో తేలిపోవాలి అంటాడు రాముడు. ఇది నిన్నటి వరకు జరిగిన కథనం. ఇంద్రుడు పంపిన ఈ రథమెక్కాక ఎందుకో నాలో విపరీతమైన ఆనందం కలుగుతోంది. లక్ష్మణుడు పునరుత్తేజితుడయ్యాడు. అన్ని అస్త్రశస్త్రాలు నాకు చక్కగా జ్ఞాపకం వస్తున్నాయి, ఉత్సాహం పొటమరిస్తోంది అనుకుంటాడు రాముడు. ఇలా అనుకుంటూనే రాముడు వేసిన బాణాలను రావణుడు ఎదుర్కోలేక తట్టుకోలేకపోతాడు. ఆ సమయంలో రావణుడు ఆగ్రహంతో పాశుపతాస్త్రాన్ని సంధిస్తాడు. ఆ బాణం ఆకాశాన్ని చీల్చుకుంటూ అగ్ని జ్వాలలతో రాముడి వైపు దూసుకువస్తూ ఉంటుంది. ప్రభు ప్రభు జాగ్రత్త, అది పాశుపతాస్త్రం, రావణుడు సంధించాడు అని చెబుతాడు మాతలి రాముడికి. మాతలి, ధర్మం ముందుంటే ఏ దివ్యాస్త్రమైనా మాయమే మాతలి అని అంటూ ఉండగానే రాముని బాణాలు ఆ పాశుపతాస్త్రాన్ని మధ్య గగనంలోనే ఛిద్రం చేస్తాయి. అగ్ని జ్వాలలు పొగగా మారిపోయి గాల్లో కలిసిపోతాయి. అలా రామ రావణుల మధ్య చండ ప్రచండమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈ యుద్ధంలో రాముడి బాణాల వేగాన్ని తట్టుకోలేక రావణుడు కాస్త వెనక్కు తగ్గుతాడు. రాముడు విడిచిన తీవ్ర బాణాలతో రావణుడి శరీరం కొంచెం కొంచెం రక్తసిక్తమవుతూ ఉంటుంది. ఆ సమయంలో లంక వీధుల్లో అల్లకల్లోలం. ఒకవైపు వానర సైన్యం గర్జనలు, మరోవైపు రాక్షసుల రోదనలు. రక్తం గంగలా ప్రవహిస్తూ ఉంటుంది. లంక నగరంలోని ప్రజలు లంక వీధుల్లో, గృహాల వద్ద వృద్ధులు, స్త్రీలు, పురుషులు భయంతో, ఆవేదనతో ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ కనిపిస్తారు. రాముడు ఎంత ధర్మానుష్ఠానపరుడు, ఆతనితో కలహం పెట్టుకోవడమే రావణుడి పాపం. అయినా ఆ రాక్షసి కేకలు వేసి అన్నదమ్ముల్ని రెచ్చగొట్టింది. కఖర దూషణలు. అందుకే ఎవ్వరినీ రామబాణం విడిచిపెట్టలేదు. ఇన్ని సంకేతాలున్నా రావణుడు అర్థం చేసుకోలేదు.
ఆ సమయంలో ఓ యువకుడు కూడా ఆగ్రహంతో ఇలా అంటాడు, మన రాజు ఎంత మూర్ఖుడు! అరణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి చేతిలో చనిపోయారని వినలేదా? ఖరదూషణుల మరణం తెలిసినా రాముడితో శత్రుత్వం పెట్టుకున్నాడు. ఇది విజేత ధైర్యం కాదు, అజ్ఞాన గర్వం అంటూ ఉండగా వృద్ధుడు కూడా లేస్తాడు. విభీషణుడు ఎన్నిసార్లు చెప్పాడు, అన్నా రాముడు సాధారణుడు కాదు, విష్ణుమూర్తి అవతారమని. అతని మాట వినలేదే ఈ రావణుడు. దేవతల శాపం, సీతమ్మను బలవంతంగా తేవడం, ఇదంతా మన నగరానికే ఇప్పుడు శాపమైంది. ఆ సమయంలో మహిళలు కూడా ఒకరినొకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వానరుల గర్జనలు లంకను కుదిపేస్తున్నాయి, మన ఇళ్లు కాలిపోతున్నాయి, పిల్లలు విలవిల్లాడుతున్నారు. రావణుని మూర్ఖత్వం వల్ల మన భర్తలు కుమారులు యుద్ధంలో అకారణంగా మరణిస్తున్నారు. ఇది రాక్షస రాజ్యం కాదు, శ్మశానమవుతోంది. లంకలో ప్రజలు ఇలాగే గుసగుసలాడుతూ ఉన్నారు. రావణుని అహంకారం మీదే అందరి శాపం. ఆకాశంలో గరుడుని వంటి రామబాణం ఎగురుతూ ఉండగా లంక ప్రజల హృదయాల్లో భయం పెరుగుతూనే ఉంది. ఇదిలా ఉండగా యుద్ధ భూమిలో రాముడు అలసిపోయిన వాడై ఎన్ని బాణాలు కురిపిస్తున్నా ప్రయోజనం కలగకపోవడంతో ఈ రావణుణ్ణి అసలు ఎలా సంహరించడం అని ఆలోచనలో పడిపోతాడు ఒక్క క్షణం రాముడు. ఆ సమయంలో దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, ఋషులు అందరూ ఆకాశంలో నిలబడతారు. అందరితో పాటుగా వారిలో నుండి రాముడి సమక్షంలో నిలబడతాడు అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షి ఆకాశ మధ్యంలో ప్రకాశించే సూర్యుడి వలయంలా కనిపిస్తాడు. అతని కాంతి రణరంగమంతా వెలిగిస్తుంది. అగస్త్య మహర్షి సహజమైన చిరునవ్వుతో రాముడి వైపు తిరిగి ఇలా అంటాడు, రామా, శ్రద్ధగా విను. ఇది ఆదిత్య హృదయం. ఈ మంత్రం సర్వ దుష్టులను జయింపజేసే శక్తిని కలిగింది. నీవు దీన్ని పఠించినట్లయితే అలసట నీ దరి చేరదు, విజయం నీదే అవుతుంది. సూర్యుడు జగత్ ప్రాణుడు. ఆయనను స్మరిస్తే ధైర్యం పెరుగుతుంది, భయం తొలగిపోతుంది. ఇది మంగళకరం, విజయకారకం. రామా, ఈ యుద్ధరంగంలో ఇది నీకు ఓ కవచంలా రక్షిస్తుంది. ఈ పరమ మంగళకరమైన ఆదిత్య హృదయం నీకే కాదు, ఎవరికైనా కూడా భయం కలిగినప్పుడు, అరణ్యంలో ఉన్నప్పుడు దీక్షతో ఆదిత్య హృదయం పఠిస్తే అది రక్షగా వెంట నిలుస్తుంది, నిన్ను కాపాడుతుంది. రావణుడు నీ చేతిలో నిహతుడవుతాడు అని ఉపదేశిస్తాడు అగస్త్య మహర్షి. మహర్షి, ధన్యుడను. మీరు ఇచ్చిన ఈ ఉపదేశం నాకు అమూల్యమైనది. నేను దీనిని ఏకాగ్రతతో స్వీకరిస్తున్నాను. ధర్మానికి అనుగుణంగా శత్రువును జయించడానికి దీన్ని శక్తిగా భావిస్తాను. మీ అనుగ్రహంతోనే విజయ మార్గం నాకు సులభతరమవుతుంది అంటూ రాముడు సూర్యుని మదిలో స్మరిస్తూ అగస్త్యుడు చెప్పిన విధంగా ఆదిత్య హృదయాన్ని పఠిస్తాడు.
ఓం తతో యుద్ధపరిశ్రాంతం సమరే सीतया स्थितम् रावणम् चाग्रतो दृष्ट्वा युद्धाय समुपस्थितम्।
దీంతో అతని దేహం నుండి వెలువడిన కాంతి రణరంగమంతా వ్యాపిస్తుంది. లక్ష్మణుడు ఆశ్చర్యపోతాడు. అన్నయ్య, నీ తనువు నుండి సూర్యకిరణాల్లా దివ్యకాంతి వెలువడుతోంది. ఇది మహర్షుల దివ్యప్రసాదం అంటాడు లక్ష్మణుడు. అప్పుడు విభీషణుడు కూడా, ఇప్పుడే రావణుని అంత్యకాలం మొదలైంది లక్ష్మణ. ఆదిత్య హృదయం రాముని రక్షిస్తోంది. ఆ సమయంలో రావణుడు నల్లటి అశ్వాలతో ఉన్న రథం మీద యుద్ధభూమికి తీవ్రమైన వేగంతో తరలివస్తాడు. ఆగ్రహంతో దూరంలో రాముడి కాంతి చూసిన రావణుడు రగిలిపోతాడు. ఏమిటిది రామా? నీ తనువు నుండి అగ్ని సూర్యకాంతి వెలువడుతోంది. ఇంకా ఎంత మంత్రబలం వాడతావు రామా? ఏదైనా సరే ఈ రోజుతో నీ అంతం జరుగుతుంది. రావణ, ధర్మాన్ని ధిక్కరించిన వాడు ఎప్పుడూ నిలబడడు. సూర్యకాంతి వలె ప్రకాశించే ఈ బాణం నీ జీవితాంతానికి దారితీస్తుంది. జ్యోతిర్గణాధిపతి, దినకరుడు, శత్రుఘ్నుడు అయిన ఆదిత్యునికి నమస్కరిస్తాడు రాముడు. ధనుస్సు ధరించి రావణ సంహారానికి దీక్ష పూనుతాడు రాముడు. రావణుని సారథి మళ్లీ రథాన్ని రాముని ముందుకు తీసుకువస్తాడు. సకలాయుధ సంపన్నమై ఒక గంధర్వ నగరంలా ఉన్న ఈ రథం అప్రదక్షిణంగా వచ్చింది. ఇక రావణుని మరణం తప్పదని గ్రహించిన రాముడు తన రథాన్ని ప్రదక్షిణ మార్గంలో పోనిమ్మని తన సారథి మాతలికి చెబుతాడు. సర్వశక్తులను ఒడ్డి రాముడు రావణుడు శరవర్షాన్ని కురిపిస్తారు. వారి బాణాలు ఆకాశాన్ని కప్పేస్తాయి. ఆ సందర్భంలో రామ రావణ యుద్ధానికి సాటిగాని మరో పోలికగాని లేదని దేవగణాలు ఘోషిస్తాయి. వారి రథాలు యుద్ధరంగమంతా కలియదిరుగుతాయి. ఆ సమయంలో ఆకాశంలో దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, బ్రహ్మర్షులు అందరూ నిలబడతారు. రాముడు ఈ యుద్ధంలో విజయుడు కావాలి, రావణ సంహారం చేయాలని స్వస్తివాచకం ఇలా పలుకుతారు. ఆ సమయంలో రావణుడు యుద్ధభూమిలోకి వచ్చి నిలబడుతున్న సమయంలో ఆకాశం నుండి రక్తవర్షం కురుస్తుంది. అదే సమయంలో మండలాకారంలో గాలులు వీస్తాయి. భూమి ఒక్కసారిగా కంపిస్తుంది. ఆకాశంలో మేఘాలు లేకుండానే రాక్షస సైన్యంపై పిడుగులు పడుతాయి. అమాంతంగా ఒక తోకచుక్క రావణుని రథం మీద పడుతుంది. రాక్షసులు తమ ఆయుధాలను ప్రయోగిద్దామనుకుంటే తమ చేతులు ఎవరో పట్టుకున్నట్లు ఆగిపోతూ ఉంటాయి. క్రూరమైన మృగాలు రావణుని ముఖాన్ని చూస్తూ పెద్దగా అరుస్తుంటాయి. రాముడు రావణుడు ప్రయోగిస్తున్న బాణాలకు ఆకాశం చీకటైపోతుంది. ఆకాశంలో గుద్దుకుంటున్న బాణముల మెరుపులు కనిపిస్తాయి. రావణుడు కొన్ని బాణాలను రాముడి రథం యొక్క ధ్వజం మీదకు ప్రయోగిస్తాడు. ఆ రథం యొక్క శక్తి చేత రావణుడు వేసిన బాణాలు నిర్వీర్యమైపోతాయి. ఆ తర్వాత రాముడు వేసిన బాణాలకు రావణుడి ధ్వజం విరిగిపోయి నేల మీద పడిపోతుంది.
ఆ సందర్భంలో వారు చేస్తున్న యుద్ధానికి సముద్రాలు క్షోభిస్తాయి, నదులు గట్లు దాటి ప్రవహిస్తాయి, భూమి కదిలిపోతుంది, సూర్యమండలమంతా ధూమంతో ఆవహించబడుతుంది, బ్రహ్మాండంలో ఉన్న అన్ని సర్వభూతాలు కలత చెందుతాయి. గగనం గగనాకారం సాగరం సాగరోపమం రామరావణ యోర్యుద్ధం రామరావణ యోరివ. ఆ భయంకరమైన యుద్ధం ఆకాశానికి ఆకాశమే పోలికగా, సముద్రానికి సముద్రమే పోలికగా, రామరావణ యుద్ధానికి రామరావణ యుద్ధమే పోలికగా సాగుతుంది. అప్పుడు రాముడు విషంతో కూడిన సర్పం వంటి బాణాలను తీసి వింటినారికి సంధించి గురి చూసి విడిచిపెడతాడు. ఆ బాణం తగలగానే రావణుడి ఒక శిరస్సు తెగిపోయి భూమి మీద పడిపోతుంది. ఆ శిరస్సు అలా పడిపోగానే మళ్లీ ఒక కొత్త శిరస్సు మొలకెత్తుతుంది. మరో బాణంతో మరో శిరస్సును రాముడు కూలుస్తాడు. అది కూడా మొదటి దానిలాగే కింద పడిపోతుంది. కానీ మళ్లీ కొత్త శిరస్సు ఆవిర్భవిస్తుంది. రావణుని శిరస్సుల్ని కూలుస్తూనే ఉంటాడు. ఆ సమయంలో రాముడు ఇలా అనుకుంటాడు, ఈ బాణంతోనే కదా మారీచుణ్ణి, ఖరుణ్ణి, దూషణుణ్ణి, వాల్ని సంహరించాను. ఈ బాణానికి ఎదురులేదు కదా. ఈ బాణంతో ఇప్పటికీ నూరు శిరస్సులను భూమి మీద పడేశాను. కానీ ఈ బాణం రావణుని పూర్తిగా సంహరించలేకపోతుంది అంటూ మదన పడతాడు. ఈ విధంగా రాముడు రావణుని మధ్య యుద్ధం ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఒక్క క్షణం కూడా విరామం లేకుండా సాగుతూనే ఉంటుంది. రావణుడు యుద్ధరంగంలో సింహంలా గర్జిస్తూ రామునిపై విసురుతున్న బాణాలు గగనాన్ని నింపుతూ ఉంటాయి. రాముడు సమాధానంగా తన ధనుష్కం నుండి శరాలు వదులుతూనే ఉంటాడు. ఆ సమయంలో విభీషణుడు రాముని పక్కన వచ్చి ఇలా చెబుతాడు, రాఘవ వినండి, నా అన్నయ్య రావణుడు అత్యంత శక్తిమంతుడు. అతని వద్ద ఎన్నో దివ్యాస్త్రాలున్నాయి. అతన్ని నేరుగా సమరంలో జయించడం కష్టమే. అయితే ఒక్క రహస్యం మాత్రం మీకు చెబుతున్నాను. రావణుడి రథం అతనికి ప్రాణప్రతిష్ఠ లాంటిది. ఆ రథానికి నాలుగు అద్భుత అశ్వాలు, అవి గాలికి సమానంగా పరుగెడతాయి. రథానికి ఉండే ధ్వజం అతనికి మహాబలాన్నిస్తుంది. రథసారథి మహోదరుడు యుద్ధకళలో అగ్రగణ్యుడు. రాఘవ, ముందుగా ఆ అశ్వాలను బాణాలతో హతమార్చు. ఆ తర్వాత ధ్వజాన్ని నేల కొరిగించు, సారథిని సంహరించు. అలా చేస్తే రావణుడి బలం తగ్గిపోతుంది. అప్పుడు అతనిపై మీ అజేయమైన బాణాలు గుండెల్లో పడి అతన్ని జయిస్తాయి. ధన్యుడైన విభీషణ, నువ్వు చెప్పినది సత్యం. సమరశాస్త్రం తెలిసినవాడు యుద్ధంలో ముందుగా శత్రువుని ఆధారాలను ధ్వంసం చేస్తాడని విన్నాను. ఇప్పుడే నీ సూచన ప్రకారం అలా చేస్తానంటూ ఒక్కటొక్కటిగా హతమారుస్తూ విజృంభిస్తాడు రాముడు. ఆకాశంలో దేవతలు ఋషులు యుద్ధాన్ని ఆమూలాగ్రం గమనిస్తూ ఉంటారు ఉత్కంఠతో. అప్పుడు మాతలి, రామ, ఏడు రాత్రులు ఏడు పగళ్ల నుండి నిరంతరాయంగా యుద్ధం చేస్తూనే ఉన్నారు. దేవతలందరూ రావణ సంహార ముహూర్తాన్ని నిర్ణయించిన సమయం ఆసన్నమైపోయింది. అగస్త్యుడి ఇచ్చిన దివ్యమైన బ్రహ్మాస్త్రం మీ బాణ తూణీరంలో ఉంది. దాన్ని బయటకు తీసి అభిమంత్రించి విడిచిపెట్టు అనగానే రాముడు ఆ బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించేసరికి భూమి ఒక్కసారిగా కంపిస్తుంది. ఆ బాణాన్ని వింటినారికి తగిలించి చెవి వరకు లాగి పరమాత్ముని స్తోత్రం చేస్తూ శత్రువు పరిహరింపబడాలని కోరుకుంటూ ఒక్కసారిగా అలా విడిచిపెడతాడు బ్రహ్మాస్త్రాన్ని రాముడు. అంతే, ఆ బాణం ఒక్క క్షణంలో భయంకరమైన ధ్వనిని చేస్తూ లోకాలన్నింటినీ క్షోభింపజేస్తూ ఇంతకాలం ఏ రావణుడు లోకములన్నింటినీ పీడించాడో ఆ రావణుడి గుండెల్ని బద్దలు చేస్తూ రావణుడి వక్షస్థలం నుండి చీల్చుకు వెళుతుంది. ఆ క్షణం రావణుడి చేతిలో ఉన్న ధనుస్సు, ఆయుధాలు అన్నీ కింద పడిపోతాయి. ఓ పర్వతంలా ఒక్కసారిగా ఒక్క ఉదుటున అలాగే నేలన కుప్పకూలిపోతాడు రావణాసురుడు. రావణాసురుడు సంహరించబడ్డాడు. రణరంగం నిశ్శబ్దమైపోయింది. వానర సైన్యం గర్జనలు ఆకాశాన్ని కంపింపజేశాయి. దీంతో ఆకాశంలో దేవదుందుభులు మారుమ్రోగుతాయి. ఆ సమయంలో దేవతలు జయ జయ ధ్వానాలు పలుకుతారు. జయము జయము, ధర్మ రక్షకుడైన రామచంద్రునికి జయము జయము, అధర్మాన్ని నిర్మూలించిన విజయానికి జయము జయము, రావణాసురుని అహంకారం నశించింది, ఇది లోకానికి మంగళం అంటూ దేవతలు హర్షిస్తారు. వెంటనే లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఋషభుడు, వేగదర్శి, నీలుడు, సుషేనుడు, గంధమాదనుడు, మైందుడు, జాంబవంతుడు, కొన్ని కోట్ల వానరములు అందరూ పరమానందంతో రాముడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. అందరూ రాముడి పాదాల మీద పడిపోయి ఆనందంలో జై శ్రీరామ, జై శ్రీరామ అంటూ ఆయనను స్పర్శిస్తూ కీర్తిస్తూ పరవశించిపోతారు. హనుమంతుడు ఆనందంతో నాట్యం చేస్తాడు. ఆకాశంలో దేవతలు రాముని పరాక్రమానికి పొంగిపోయి ఆశీర్వదిస్తారు. రామాయణం మనకిచ్చే సందేశం ఇదే: సత్యం, ధర్మం, కర్తవ్య దీక్షతో ముందుకు సాగాలని. పితృవాక్య పరిపాలన, కుటుంబ బంధాలు, స్నేహ విలువలు, స్త్రీ రక్షణ, గౌరవం, ప్రజాధర్మం లాంటి విలువలతో మన జీవితాలు సాగించాలని. అలాగే అహంకారం, పరస్త్రీ వ్యామోహం వినాశనానికే దారితీస్తుందని గుర్తు చేస్తుంది రామాయణం. సమాజంలో శాంతి, సత్యం నిలవడానికి రామాయణమే మనకు శాశ్వత మార్గదర్శి. రామాయణం కేవలం ఒక పురాణం మాత్రమే కాదు, మనలో దాగిన సందేహాలకు సజీవ జీవన సందేశాలు. రేపటి తదుపరి విశిష్టమైన ఘట్టంతో కలుసుకునేంత వరకు కొనసాగుతూనే ఉందాం వేటు న్యూస్తో.